శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థ గురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ, ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿ ಕರಕಮಲ ಪೂಜಿತ ಚಾರುಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದ ಮಗೆ ಮಂಗಳವಾ. ಶ್ರೀ ತರುಣಿ ವಲ್ಲಭನ ಪರಮ ವಿಭೂತಿ ರೂಪ ಕಂಡ ಕಂಡಲ್ಲಿ ತೆರದಿ ಚಿಂತಿಸುತ ಮನದಲ್ಲಿ ನೋಡು ಸಂಭ್ರಮದಿ ನೀತ ಸಾಧಾರಣ ವಿಶೇಷ ಸಜಾತಿ ನೈಜಾಹಿತವು ಸಹಜ ವಿಜಾತಿ ಖಂಡಾಖಂಡ ಬಗೆಗಳ ನರಿತು ಬುಧರಿಂದ. ಕರಣ ನಿಯಾಮಕನು ತಾನುಪಕರಣದೊಳಗೈವತ್ತೆರಡು ಸಾವಿರದ ಹದಿನಾಲ್ಕಧಿಕ ಶತರೂಪಂಗಳನೆ ಧರಿಸಿ ಇರುತಿಹನು ತದ್ರೂಪ ನಾಮಗಳರಿತು ಪೂಜಿಸುತಿಹರ ಪೂಜೆಯ ನಿರುತ ಕೈಕೊಂಬನು ತೃಷಾರ್ತನು ಜಲವ ಕೊಂಬಂತೆ. నిన్నటి రోజున ఈ పద్యం యొక్క విశేష వివరణను చెప్పుకుంటూ, ఉపకరణములు అనంటే పూజకు ఉపయోగించేటటువంటి పరికరాలు, వస్తువులు. పూజకు ఉపయోగించేటటువంటి ఉద్ధరణ, పంచపాత్ర మొదలైనటువంటి ఈ ఉపకరణములందు యాభై రెండు వేల నూట పద్నాలుగు భగవద్రూపములు ఉన్నాయి అని చెప్పుకున్నాం. ఇక ఈరోజు ఉపకరణములు అని అంటే నిన్న నేను ఊరికే పరిచయం చేసినట్లుగా మన ఈ దేహమే లేకపోతే ఏ పని మనం చెయ్యలేం. ఈ దేహము తప్పక కావాలి. ఇది సాధన శరీరము. అందుకే దాసుల వారు చెబుతారు, సాధన శరీర విధు సామాన్య వల్ల హరితా దయది కొట్టిద్దు, మానవ జన్మ దొడ్డదో హాని మాడికొళ్ళబేడి హుచ్చప్పగళిరా అంటాడు. మనం ఏ పని చేయాలన్నా, భగవంతుని ఏ సేవ చేయాలన్నా ఈ దేహము కావాలి. ఈ దేహములో ఐదు జ్ఞానేంద్రియములు, ఐదు కర్మేంద్రియములు, ఈ పది ఇంద్రియములను నియంత్రించేటటువంటి ఏకాదశ ఇంద్రియము మనస్సు ఉన్నది. మనలాగనే ప్రాణులకు, పశుల పశువులకు, పక్షులకు, క్రిమి కీటకాదులకు కూడా భగవంతుడు శరీరం ఇచ్చాడు. అయితే ఆ శరీరములు ముక్తికి కావలసినటువంటి సాధన చేసుకోవడానికి కావలసిన శక్తి సామర్థ్యాలు ఆ దేహాలకు లేవు. ఒక్క మనుష్య దేహానికి మాత్రమే సాధన చేసుకోవడానికి కావలసిన శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, భగవంతుడు ఇచ్చాడు. దేహమున్నది, అయితే ఇంద్రియములు సరిగా లేకపోతే, కన్ను ఉన్నది కనబడదు, అప్పుడు గుడ్డివాడు అంటారు. కాళ్ళు ఉన్నాయి, పోలియో వచ్చింది, పని చేయదు. ఈ ఐదు జ్ఞానేంద్రియములు, ఐదు కర్మేంద్రియములు ఉన్నా కూడా అవి సరిగా పనిచేయాలి. అవి బాగా ఆరోగ్య స్థితిలో ఉంటేనే ఆ ఇంద్రియాలు మనకు పనిచేస్తాయి. ఐదు జ్ఞానేంద్రియముల చేత, ఐదు కర్మేంద్రియముల చేత మనము భగవంతుని పూజను, సేవను చేస్తూ ఉంటాం. వీటిని నియంత్రించేటటువంటి మనస్సు మనకు ఒకటి ఉన్నది. ఐదు జ్ఞానేంద్రియములు, కన్ను ఐదు జ్ఞానేంద్రియములలో ఒకటి.
ఈ జ్ఞానేంద్రియమునకు సంబంధించినటువంటిది ఏది? రూపము. ఆ రూపము దేని యొక్క తన్మాత్ర? పంచభూతములలో ఒకటైనటువంటి తేజస్సు యొక్క తన్మాత్ర. ఇక్కడ భగవంతుని రూపాన్ని దర్శించాలి. మనం దేవాలయానికి వెళ్ళాము, భగవంతుని రూపాన్ని దర్శించాలి. అప్పుడు మనకు మనస్సు కావాలి, జ్ఞానేంద్రియమైనటువంటి చూచేటటువంటి కన్ను కావాలి, ఇంద్రియం కావాలి. ఆ ఇంద్రియానికి వస్తువైనటువంటి విషయమైనటువంటి రూపము కావాలి. ఆ రూపము పంచభూతములలో ఒకటైనటువంటి అగ్ని యొక్క తన్మాత్ర. అంటే ఇవన్నీ కూడా ఒక భగవంతుని దర్శించడానికి కావలసినటువంటి ఉపకరణములు. అదేవిధంగా చేతులు, కర్మేంద్రియమైనటువంటి చేతులు, ఇంకా జ్ఞానేంద్రియములైనటువంటి ముక్కు, త్వకు, ఇక కర్మేంద్రియములు కరములు, చేతులు, కాళ్ళు, ఈ విధంగా ఈ అన్ని ఇంద్రియాలు ఆయా పూజకు కావలసినటువంటి వస్తువుల చేత భగవంతుని పూజను చేస్తాయి. కాళ్ళు నడుచుకొని వెళతాయి దేవస్థానానికి, కాలు కావాలి. పూజించాలి, అర్చించాలి, చేతులు కావాలి. భగవంతుని నామస్మరణ వినాలి, చెవి కావాలి. దానికి సంబంధించినటువంటి పంచభూతములు, పంచతన్మాత్రలు. ఏ ఇంద్రియమున్నా ఆ ఇంద్రియము మనకు ఉపయోగపడాలి అంటే మనస్సు ఉండాలి. మనస్సు ప్లస్ ఆ ఇంద్రియము రెండూ చేరితే కానీ ఒక్క పని జరగదు. ఉదాహరణకు భగవంతుని నామ సంకీర్తన వినాలి. భగవంతుని నామ సంకీర్తన వినాలి అని అంటే మనకు చెవి కావాలి. ఒక్క శ్రవణేంద్రియం ఉంటే చాలదు, మనస్సు ఉండాలి. ఏవి దేవుని నామ సంకీర్తన వస్తూ ఉన్నది, ఆ వస్తూ ఉన్నటువంటి దానిని వినాలి అని అంటే చెవి, ఆ చెవిని నియంత్రించేటటువంటి మనస్సు. ఏ భగవంతుని నామ సంకీర్తన వినాలి అని మనం అనుకుంటామో మనస్సులో, అప్పుడు చెవి ఏం చేస్తుంది? ఆ నామ సంకీర్తనను గ్రహిస్తుంది. పంచభూతములలో ఒకటైనటువంటి ఆకాశము, దాని తన్మాత్ర అయినటువంటి శబ్దము. ఈ విధంగా ఇన్ని ఉపకరణములుంటే గాని భగవంతుని నామ సంకీర్తన వినడము అనేటటువంటిది కాదు. ఈ ఇంద్రియములన్నింటికి అంటే మనస్సు ఉండాలి. మనస్సు లేకుండా కేవలం ఒక చెవినే పెడితే ఏదో శబ్దాలు వినబడతాయే కానీ మనకు ఆ శబ్దముల అర్థమేమిటి అనేది అర్థం కాదు, మనస్సుకు హత్తుకోదు. మనస్సుకు హత్తుకోకపోతే అది మనకు ఉపయోగపడదు. అన్ని ఇంద్రియములకు ఇదే సూత్రము అన్వయిస్తుంది. ఇంద్రియములను హృషీకములు అని అంటారు. ఇంద్రియములకు హృషీకములు అని పేరు. ఈ హృషీకములు, ఆ ఇంద్రియములన్నీ కూడా భగవంతుని అధీనము. అందుకే భగవంతునికి హృషీకేశుడు అని, అంటే ఇంద్రియములకు ఈశుడు కాబట్టి వాడు హృషీకేశుడు అని. ఇంద్రియ నియామకుడైనటువంటి హృషీనామక హృషీకనామక భగవంతుడు పూజా సామగ్రి అయినటువంటి మన దేహములో ఉండేటటువంటి ఇంద్రియములందు యాభై రెండు వేల నూట పద్నాలుగు రూపములతో ఉన్నాడు. ఆయా ఉపకరణములందున్నటువంటి భగవద్రూపములను మరియు పేర్లను తెలుసుకొని భక్తితో పూజిస్తే, ఇప్పుడే చెప్పినట్లుగా చూడాలి, కన్నులు కావాలి, కన్నులు కావాలి, కన్నులు దానికి మనస్సు, ఆ కన్ను అభిమాని దేవత, మనస్సు అభిమాని దేవత, ఆ అంతర్యామి అయినటువంటి భగవంతుడు. తరువాత మనము ప్రతిమను చూస్తూ ఉన్నాం, భగవత్ ప్రతిమను. ఆ భగవత్ ప్రతిమలో ఉన్నటువంటి భగవంతుడు, నా బింబరూపి భగవంతుడు, ఇన్ని భగవద్రూపాలు అన్నీ ఒకటే అని ఐక్య చింతన చెయ్యటమే ఇది ఒక భగవత్ పూజ. ఇలాగా జ్ఞానానుసంధానపూర్వకంగా ఎవరైతే భగవంతుణ్ణి చూస్తారో, పూజిస్తారో, భగవంతుని దర్శనానికి నడుచుకొని వెళతారో, ఈ విధంగా జ్ఞానానుసంధానపూర్వకంగా భగవంతుణ్ణి స్మరించటము, ధ్యానించటము, పూజించటము, అర్చించటము ఇవన్నీ కూడా భగవత్ పూజ. జ్ఞానానుసంధానము లేనటువంటి పూజ దర్శనము ఏది ఫలకారి కాదు. జ్ఞానానుసంధానము మాత్రమే మనకు ఫలాన్ని ఇస్తుంది. కాబట్టి మన దేహములో ఉండేటటువంటి ఇంద్రియములు భగవంతుని పూజకు ఉపకరణములు. ఆ ఇంద్రియములలో భగవంతుడు యాభై రెండు వేల నూట పదునాలుగు రూపములతో ఉన్నాడు. పూజ చేసేటప్పుడు ఈ ఇంద్రియములన్నీ మనకు సహకరిస్తూ ఉన్నాయి పూజకు. కాబట్టి ఆ ఇంద్రియములనేటటువంటి పూజకు కావలసినటువంటి ఉపకరణములలో ఉండేటటువంటి యాభై రెండు వేల నూట పద్నాలుగు భగవద్రూపములు, నా బింబరూపి భగవంతుడు, ప్రతిమలో మనం చూచేటటువంటి పూజించేటటువంటి ప్రతిమలో ఉండేటటువంటి భగవంతుడు ఒక్కడే అని జ్ఞానానుసంధానముతో ఐక్య చింతన చెయ్యటమే పూజ. ఈ విధంగా ఎవడైతే పూజను చేసి భగవంతునికి చివరగా కృష్ణార్పణమస్తు, కృష్ణా నీకు సమర్పిస్తున్నాను అని ఎవడైతే సమర్పిస్తాడో అప్పుడు తన భక్తుడు చేసినటువంటి ఇటువంటి శుద్ధమైనటువంటి జ్ఞానానుసంధానపూర్వకమైనటువంటి పూజను భగవంతుడు చాలాగా ప్రీతిగా, ప్రేమగా, ఆర్తిగా స్వీకరిస్తాడట. ఏ విధంగా? బాగా దప్పిగొన్నవాడు అప్పుడు వానికి నీరు నీటిని తాగడానికి ఇస్తే ఎంత ఆర్తితో ఇష్టంగా తాగుతాడో, తాగి దప్పికను తీర్చుకొని సంతోషపడతాడో అంత ప్రేమగా, ప్రీతిగా, ఆర్తిగా భగవంతుడు మనము జ్ఞానానుసంధానపూర్వకంగా చేసినటువంటి పూజను భగవంతునికి సమర్పిస్తే స్వీకరిస్తాడు. అదే ఈ పద్యమునందు మనకు జగన్నాథదాసుల వారు చెబుతూ ఉన్నారు. కరణ నియామకను తానుపకరణదొಳಗ ಐವತ್ತೆರಡು ಸಾವಿರದ ಹದಿನಾಲ್ಕಾಧಿಕ శతరూపంಗಳನೆ ಧರಿಸಿ ಇರುತಿಹನು తద్రూప నామಗಳరిತು పూజిసుతిహర పూజయ నిరుత కైగొంబను తృషార్తను జలవ కొంబంతే. కాబట్టి ఈ విధంగా మనము జ్ఞానానుసంధాన పూర్వకంగా పూజ చెయ్యాలి అని జగన్నాథదాసుల వారు ఈ పద్యంలో వివరించినారు అని చెబుతూ ఈ పద్యాన్ని ముగిస్తూ, రేపు బింబరూపను ఈ తెరది జడపొంబసుర మొదలాద సురరొళగింబుకొండిహనెందరితు ధర్మార్థకామగళ హంబలిసద హంబలిసదనుదినది విశ్వకుటుంబి కొట్ట కణాన్న కుత్సిత కంబళియ సౌభాగ్యవెందవనంఘ్రిగళ భజిసు అనేటటువంటి ఏడవ పద్యాన్ని చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.